వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము ఏ ఆయంలో ఇల్లు నిర్మించుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాము. అయితే ముఖ్యంగా మనకు గృహ నిర్మాణంలో ఆయములు అనేవి 8 ఉన్నాయి. ఆ 8ఇంట్లో ఒక 4 ఆయములు గృహ నిర్మాణానికి పనికొస్తాయి. మిగిలిన 4 ఆయములు గృహ నిర్మాణానికి పనికిరావు. అయితే ఆ 8 ఆయాల పేర్లు ఏమిటంటే, 1 ధ్వజాయము, 2 ధూమాయము, 3 సింహాయము, 4 స్వనాయము, 5 వృషభాయము, 6 ఖరాయము, 7 గజాయము, 8 కాకాయము. ఇలా 8 ఆయాలు ఉన్నటువంటి గృహ ఆయములలో 4 ఆయములు మాత్రమే మనకు గృహ నిర్మాణానికి పనికొస్తాయి. అవి ఏమిటంటే ధ్వజాయము, సింహాయము, వృషభాయము, గజాయము. ఇవి 4 ఆయములు మాత్రమే గృహ నిర్మాణానికి పనికొస్తాయి. మిగతా 4 ఆయములు అవి ధూమాయము, శ్వనాయము, దానినే శునకాయం కూడా అంటారు, మళ్ళీ ఖరాయము, కాకాయము. ఈ 4 ఆయములు మాత్రం గృహ నిర్మాణానికి పనికిరావు. అయితే పనికొచ్చే 4 ఆయములు, పనికిరాని 4 ఆయములను వేరు చేసి, ఈ పనికొచ్చే 4 ఆయములు కూడా ఎవరికి ఎలా పనికొస్తాయి అనేది నిర్ణయించాలి. అవి ఎలా నిర్ణయిస్తారంటే, ఆ గృహ నిర్మాణకర్త యొక్క నామనక్షత్రాన్ని లేదా జన్మ నక్షత్రాన్ని తీసుకుని ఆయం నిర్ణయం చేస్తారు. అలా ఆయం నిర్ణయం చేసి ఏ ఆయం వారికి పనికొస్తుందో ఆ ఆయంలో వారికి వాస్తు రాసి ఇల్లు నిర్మించుకోవడానికి అనుమతిస్తారు. అందులో ఏ ఆయంలో ఇల్లు కడితే ఎలాంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాము. మొదటగా 1వ నెంబర్ ఆయం పేరు ధ్వజాయం. ఈ ధ్వజాయంలో కనుక గృహాన్ని నిర్మించుకున్నట్టయితే అన్ని శుభ ఫలితాలే వస్తాయి. ఏ కార్యంలోనైనా సరే విజయం సాధిస్తారు. ధనధాన్య వృద్ధి, సంతాన వృద్ధిలోను కూడా ముందుకెళ్ళిపోతుంటారు. కాబట్టి ఈ ధ్వజాయాన్ని గృహ నిర్మాణానికి తీసుకోవటం చాలా మంచిది. రెండవది ధూమాయం.
ధూమాయంలో గనుక గృహాన్ని నిర్మించుకున్నట్టయితే ఆ కుటుంబం ఎప్పుడూ వ్యాధి పీడితులు అవుతుంటారు. ముఖ్యంగా ఆ ఇంట్లో స్త్రీకి ఎప్పుడు అనారోగ్యం అనేది వస్తుంటుంది. అలాగే ఆ కుటుంబానికి ఎప్పుడు శత్రువులు అనే వాళ్ళు పెరిగిపోతుంటారు. కాబట్టి ఈ ధూమాయంలో ఇల్లు కట్టుకోకూడదు. మూడవది సింహాయం. సింహాయంలో గనుక గృహాన్ని నిర్మించుకున్నట్టయితే ఆ కుటుంబ యజమాని ఒక సింహంలాగా, ఒక రాజులాగా, ఒక రారాజులాగా వ్యవహరించడం జరుగుతుంది. అతను ఏ వ్యవహారం చేసినా కూడా విజయాన్ని సాధిస్తుంటాడు. ఆ కుటుంబానికి ధనవృద్ధి పెరిగిపోతుంది. సుఖ సంతోషాలు కూడా పుష్కలంగా లభిస్తుంటాయి సింహాయంలో గృహ నిర్మాణాన్ని చేపట్టినట్లయితే. కాబట్టి సింహాయంలో గృహాన్ని నిర్మించుకోవచ్చు. నాలుగవది శ్వనాయం. దీన్ని శునకాయం కూడా అంటుంటాం మనం. ఈ శ్వనాయంలో కనుక ఇల్లు నిర్మించినట్టయితే ఆ కుటుంబాన్ని యొక్క పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది. ప్రభుత్వ ఉద్యోగులతో ఎప్పుడు కలహాలు అవుతుంటాయి. ఆ గృహంలో అగ్ని ప్రమాదాలు సంభవిస్తుంటాయి. అనారోగ్యాలు, చిక్కులు చికాకులు వచ్చేస్తుంటాయి. కాబట్టి ఈ స్వనాయంలో ఇల్లు నిర్మించుకోకూడదు. ఐదవది వృషభాయం. వృషభాయంలో ఇల్లు నిర్మించుకున్నట్లయితే ఆ కుటుంబానికి సంతాన వృద్ధి, సౌభాగ్య వృద్ధి, చేస్తున్న ప్రతి కార్యంలోనూ విజయం, ఉత్సాహం, సంతోషం, ఆనందం లభిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వృషభాయంలో కూడా ఇల్లు నిర్మించుకోవడం అనేది చాలా శ్రేయస్కరమైనది. ఆరవది ఖరాయం. ఈ ఖరాయంలో కనుక ఇల్లును నిర్మించుకున్నట్లయితే ఆ కుటుంబం ఎప్పుడు కూడా ఆ ఇల్లును పట్టుకుని ఉండదు. ఎప్పుడు దేశాంతరాలు తిరగటమే అయిపోతుంది. దేశ సంచారం చేసుకుంటూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది తప్ప ఆ ఇంట్లో నిలకడగా నిలబడి కాపురం చేసే పరిస్థితి ఉండదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులతోటి ఎప్పుడూ గొడవలు, చిక్కులు, చికాకులే, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులతోటి అస్తవ్యస్తం అయిపోతుంటారు. కాబట్టి ఈ ఆయంలో ఇల్లు కట్టుకోకూడదు. 7 గజాయం. ఈ గజాయంలో కనుక ఇల్లును నిర్మించుకున్నట్టయితే ఎప్పుడూ శుభాలే జరుగుతుంటాయి. ఆ ఇంట్లో ఉన్న స్త్రీమూర్తికి రత్నభూషణాలు, బంగారు ఆభరణాలను పుష్కలంగా తయారు చేయించి ఇవ్వగలుగుతాడు ఆ కుటుంబ యజమాని. ధనం ధాన్యం వృద్ధి అవుతుంది, సంతానం పెరిగిపోతుంది, ఆయన చేస్తున్నటువంటి ప్రతి కార్యంలోనూ విజయం లభిస్తుంది. కాబట్టి ఈ గజాయంలో ఇల్లు కట్టుకోవడం చాలా మంచిది. 8, కాకాయం. ఈ కాకాయంలో గనుక నూతన గృహాన్ని నిర్మించుకున్నట్టయితే ఎప్పుడు దుఃఖపీడితులు అవుతుంటారు, రోగాలు వస్తూ ఉంటాయి, దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు, చేస్తున్న ప్రతి పని విఫలమైపోతుంది, మనశ్శాంతి అనేది లేకుండా అయిపోతుంది. కాబట్టి ఈ కరాయంలో కూడా ఇల్లును నిర్మించుకోకూడదు. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ 8 ఆయాల్లోనూ ఒకటో స్థానంలో ఉన్నటువంటి ధ్వజాయము, మూడవ స్థానంలో ఉన్నటువంటి సింహాయము, ఐదవ స్థానంలో ఉన్నటువంటి వృషభాయము, ఏడవ స్థానంలో ఉన్నటువంటి గజాయము అనే ఈ 4 ఆయములు మాత్రమే గృహ నిర్మాణానికి పనికొచ్చే ఆయములు. ఈ ఆయములు ఆ గృహ నిర్మాణకర్త యొక్క నామనక్షత్రాన్ని బట్టి, జన్మ నక్షత్రాన్ని బట్టి ఎన్నుకుని వాటికి అనుగుణంగా గృహ నిర్మాణాన్ని చేపట్టినట్టయితే శుభ ఫలితాలు తప్పకుండా ఉంటాయి. ఈ విషయాలు తెలియకుండా ఏదో ఇల్లు కట్టేశాం, మేము ఈశాన్యం తిప్పేశాం, మేము ఈశాన్యం ఇంత పెంచాం, ఆగ్నేయం ఇంత చేశాం, నైరుతి ఇంత చేశాం అనుకుంటూ ఏదో కాకమ్మ కథలు చెప్తూ పోతే ఆ ఇంట్లో ఖచ్చితంగా నష్టాలను ఎదురు చూస్తారు. కాబట్టి అనుభవజ్ఞులైనటువంటి స్థపతులతోటి, సిద్ధాంతులతోటి, వాస్తు పరిశీలకులతోటి తగిన విధంగా ఆయం నిర్ణయింపజేసుకొని ఆయం ప్రకారం ఇల్లు కట్టుకొని అందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.